నీకు రిక్కీ hair కట్కి వెళ్దాం రండి. చూడు జుట్టు చూడు ఎంత పెరిగిందో. ఇంత జుట్టు పెంచుకోవడం అవసరం అంటావా? చూడు కండ్ల లోపలికి వస్తుంది. పద వెళ్దాం. నీకు ఎలాంటి hair కట్ కావాలి చెప్పు.
సమ్మర్ hair కట్ కావాలమ్మా.
నాకు ఇది నమ్మశక్యంగా లేదు. లాస్ట్ టైం సమ్మర్ కట్ అంటే ఏమన్నావు? సమ్మర్లో అమ్మో నాకు స్టైల్ కావాలి, ఎవరు యూట్యూబర్, ఏ యూట్యూబర్ లాగా కావాలన్నావు? ఇప్పుడు ఏంటి సమ్మర్ కట్ అంటున్నావు?
సారీ అమ్మా,
ఎందుకు సారీ?
ప్లీజ్ అమ్మా, నాకు సమ్మర్ cutting, సమ్మర్ cutting కావాలి.
ఎందుకు నచ్చిందా నీకు సమ్మర్ కట్? సమ్మర్ అయిపోయిందిరా, ఇదేంటి స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా.
నాకు సమ్మర్
నువ్వు సమ్మర్ కట్ చేసుకుంటే గుండు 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 అని ఏడిపిస్తారు మీ ఫ్రెండ్స్, ఓకేనా? సమ్మర్ కట్ చేసుకుంటే మీ ఫ్రెండ్స్ అందరు ఏడిపిస్తారు, స్కూల్లో నవ్వుతారు, ఈ గుండు చేపించుకున్నాడు అంటారు, ఓకేనా నీకు?
ఓకే.
నీకెట్లా కావాలి?
నాకు కింగ్ ఫెరాన్ యూట్యూబర్ లాగా కావాలి.
కింగ్ ఫెరాన్ యూట్యూబరా? నేను ఎప్పుడు వినలేదు. నీకు అలా కావాలా, నీకు ఇలా కావాలా? సరే పద వెళ్దాం.
అమ్మ ఇంటికి వెళ్ళాక బాత్ చేయొచ్చా? బాత్
చెయ్యాలి. How is your hair cut?
Perfect.
నచ్చిందా?
నచ్చింది. జోరో hairstyle చేయించుకున్నా.
నువ్వు ఇందాక ఏం అడిగినావు? నువ్వు ఇంతకుముందు ఏం అడిగినావు?
ఇంతకుముందు కింగ్ ఫెరాన్ అన్న, ఇప్పుడు
అదేనా ఇది?
కాదు, ఇది జోరో hairstyle.
చూడు అక్కడ చూడు,
మిర్రర్.
నైస్, బాగుంది. చూడు ఇటు చూడు, ఇటు చూడు, బాగుంది.
ఒక్కసారి
ఫైనల్లీ hair cut done అండి. నీకు నీ hairstyle బాగుందిరా, బాగా చేయించుకున్నావు.
జోరో hairstyle అమ్మ, చాలా బాగుంది.
చూడు ఇటు చూడు రికీ, నీ hairstyle కూడా బాగుంది.
కాదమ్మా, అన్న hairstyle బాగుంది.
నువ్వే కదా నీకు నచ్చినట్టు చేపించుకుంటా అంటే చేపించిన, మళ్ళీ ఇప్పుడు అన్న అంటావేంటి?
మళ్ళీ బార్బర్ షాప్కి వెళ్ళి చేసుకుంటా.
మళ్ళీ
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
చూసారు కదా ఇది పరిస్థితి. వీళ్ళని అడిగే కదండి నేను తీసుకెళ్ళినా. ఇప్పుడు చూడండి అన్నది బాగుందని మొహం ఎలా పెట్టాడు. అందుకనే నెక్స్ట్ టైం నేను చెప్పినట్టే చేయించుకోవాలి. అందుకనే నెక్స్ట్ టైం నుంచి నాకు నచ్చినట్టే చేసుకోవాలి, అంతే కదా. పేరెంట్స్కి నచ్చినట్టే చేసుకోవాలి. మీ పిల్లలు కూడా ఇంతేనా? మీ మాట వినరా?
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.